Welcome to TV999 news. Dasarathi Krishnamacharya 99వ జయంతి సభ నిజామాబాద్ నగరంలో 21 జూలై 2024న టీఎన్జీఎస్ భవనంలో శిల్పలింగయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ సభలో ప్రజా వాగ్గేయకారుడు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న పాల్గొని ప్రసంగిస్తూ దాశరథి కృష్ణమాచార్య నిజాం నిరంకుశ పాలన, రజాకారుల ఆకృత్యాలకు బలవుతున్న తెలంగాణను చూసి చలించిన దాశరథి మన ప్రాంత ప్రజల కోసం గొంతు విప్పారని, తన రచనల ద్వారానే ఊరూరా తిరిగి ప్రజల్లో చైతన్యం కలిగించారని ఆయన అన్నారు. అనంతరం సభలో దాశరథి జయంతి నిర్వహణ కమిటీ నాయకులు కవిదారం గంగాధర్, దాసు, ఇందూరు సాయిబాబా, శ్రీనివాసార్య, చంద్రశేఖర్, కళాకారులు అష్టగంగాధర్, ఆర్టీసీ శ్రీనివాస్, లయోల సాయిలు, సురేష్ బాబు, అబ్జుల్, ఎస్ రంజిత్, కామినేని రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే పాలకులు మారినప్పటికీ కూడా ప్రజా సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నాయి. కాబట్టి ఇంకా మనం ఈ యొక్క దాశరథి యొక్క పాటల్ని, రచనల్ని అవన్నిటి కూడా నెమరు వేసుకొని ఈ తెలంగాణలో ఒక మనిషి ఇంకొక మనిషి దోపిడీ చేయాలనేటువంటి ఒక సమాజం వరకు మనమందరం కూడా కవులుగా, కళాకారులుగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవాభినందనలు. పాటలు రాసిండు, ప్రజా ఉద్యమానికి ఒక ప్రేరణ కలిగించిండు. అందుకే దాశరథి ప్రజాకవి. ఆ ప్రజాకవి యొక్క జయంతి సభను మనం నిజామాబాద్లో జరుపుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ పాలక వర్గాలు, పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ఇవాళ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాయి. ప్రజల దైనందిన జీవితంలో కనీస సౌకర్యాలు కూడా కల్పించడంలో విఫలమవుతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద ప్రశ్నించడం కోసం జయంతి సందర్భంగా మనం ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకు అడుగులు వేయవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ మీరు నిత్యావసర సరుకులను చూడండి. 4 సంవత్సరాల క్రితం 100 రూపాయలు ఉన్నటువంటి పప్పు ఇవాళ 200 అవుతా ఉంది. అందుకోసమే ధరల మీద మన్ను వయ్యలేటోని కూలదయ్యా, ధరల మీద మన్ను వయ్యలేటోని కూలదయ్యా, ఈ దొరల రాజ్యంలో కూలన్నా, ఈ దొరల రాజ్యంలో కూలన్నా, ధరలేమో తగ్గవాయ కూలన్నా, ధరలేమో తగ్గవాయ. వారి తమ్ముడు పప్పు ధరదోడు పైకెక్కి దిగనంది, పప్పు రేటు చూడు ఉప్పు రేటు చూడు ఉట్టెక్కి కూస్తుంది,
పైకెక్కి దిగనంది, ఉప్పు రేటు చూడు ఉట్టెక్కి
చింతపండు రేటు చింతెక్కి కూస్తుంది,
చింతపండు రేటు చింతెక్కి కూస్తుంది.
దారు నీళ్ళ కూడు దారు నీళ్ళ కూడు భారమైపోయిందా, ధరల మీద మన్ను వయ్యలేటోని కూలదయ్యా,
మీద మన్ను ఏలటోని కూలదయ్యా.
ఈ దొరల రాజ్యంలో ధరలేమో తగ్గవాయ.